అందరూ ఆడిరు.
అయితే దేవుని లగ్నం రేపు పొద్దుగల్లా బొమ్మంత పొద్దెక్కి పోయిన పనుల వరకల్లా ఆకంత పొద్దెక్కి అన్నాలు వెరవరకల్లా రేపు దేవుని లగ్గాలు పెట్టుకున్నారు బిడ్డ. అయితే దేవునికి లగ్గమైంది కదా.
దేవునికి అయింది.
అయితే బంగారు కడియాల బాలకేతమ్మ ఉంగర పెట్టుకెళ్ళ ఉత్తమైన తేదీ. ఆ బంగారు కడియాల బాలకేతమ్మను లగ్గం అయింది కానీ ఆట నేర్వలేదు, పాట నేర్వలేదు బిడ్డ.
అరే ఉంగర పెట్టుకల ఉత్తమ కోతి లంజ కడియారా.
ఏయ్ మూడు మొగోడా మంచిగా మాట్లాడు.
ఏంటిది?
అయితే బంగారు కడియాల బాలకేతమ్మ అంటే దేవుని భార్య.
ఓ దేవుని బర్రె. అమ్మ నేను గుజరాత్ బర్రె ఇన్నా, హర్యానా బర్రె ఇన్నా, గౌడ్ బర్రె ఇన్నా, లోకల్ బర్రె ఇన్నా. ఇదేం బర్రెరో ఇదో? ఇది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది? ఇది ఎంత పోస్తావు?
అరే బర్రె కాదురా బిడ్డ, కళ్ళు పోతాయి.
కండ్లు పోతే కందూరు చేస్తా.
అరే పాపం పాపం తగులుతుందిరా.
పాపం తగ్గుతాయి. పాత చెర్ల నీళ్ళు తీసుకొచ్చి కొత్త చెర్ల పోస్తా. మా తాత మొన్న పోయిండు కేసీఆర్, ఇంకా ఇంకా ఉంటే ఇంకా ఈ చెరువు మొత్తం నింపుతుండే. ఆ నీళ్ళు ఇళ్ళకి పోతుండే, ఇల్లు అండ్లకు పోతుండే. ఇప్పుడు అన్నింటికి పోయినాయి. మొన్న నిన్న గంగకోత చూసినావా? యాడికి నీళ్ళు మన తాత రాడిగా మన రావు.
పోయినట్టు చచ్చిపోయినా అవును.
ఏయ్
అరే అయితే ఆట నేర్వలేదు పాట దేవుని భార్య ఆ బంగారు కడియాల బాలకేతమ్మను మోహనంగా ఈ మల్లె పుష్పాల తోట లోపల మోహనంగా మోహనంగా ఆడిపియాలరా.
ఆ దేవుని బర్రె. ఆ అరే నరసింహను కేంద్రం ఏడుందో పెద్దది, దాన్ని వీడికి పోతాం.
ఏ
ఎన్ని లీటర్లు ఇస్తుంది అది? పూటకి ఎన్ని ఇస్తుంది?
కాదురా, పాపం తగులుతుంది నీకు,
పాత చీరల నీళ్ళు కొత్త చీర వస్తా, కొత్త చీర
దోషం దోషం తగులుతుందిరా.
దోషం తగిలితే ఇక దోషం తగిలినా సరే కానీ ఇక అది ఎన్ని
అయితే దేవుని భార్యను మోహనంగా మల్లె పుష్పాల తోట లోపల మోహనంగా ఆడిపియాలరా.
నేను నేను ఓ my God నేను ఆడిది అన్నా.
ఓ
ఏ గీ ఆట మంచిగా ఉంటుంది.
అరే
దేవుని భార్యను మోహనంగా అంటే మల్లె పుష్పాల తోట లోపల మోహనంగా ఆడిపియాలరా అంటున్నా.
ఇగో నువ్వు అడుగు అని ఇటు రమ్మను.
ఓహో ఆడిపియాలంటున్నావు.
నువ్వు అడుగు.
అయితే ఇది ఆడిపేసిన, ఇది ఆడిపేసిన
ఏదిరా ఏదిరా?
ముడియా ముడియా.
నువ్వు కట్టిరు.
ఏ కాలుతో తీసుకో ఇంకా కట్టెనుకో.
ఇగో
నీ మూడు నా మూడు.
ఈడ నా మూడు ఈడ పెట్టాలి.
ఏ ఏంటిరా?
ఇట్లా ఆడరా క్రికెట్ వికెట్లు వికెట్లు. ఈడ మూడు పెట్టాలి, నీ ఆడ మూడు పెట్టు.
నీ
ఆ
ఆడ మూడు పెట్టి నడుమల తీసి నువ్వు వేసినావు అనుకో, ఇగో ఇట్లా కొడతా.
గొచ్చ పెట్టు.
ఇది పోయి ఆడ పడతా తెలిసిన భూపేలి గేట్ మీద పడుతుంది.
ఏమడుతుందిరా?
అలా పడితే ఏంది?
అదేం మాటరా?
ఇదా ఆడ పడితే సిక్స్.
అలా పడితే ఏంది? నడిమిది పోతే
ఇక కాల్చిపురం నా ఇట్లా పోయిందనుకో ఫోర్.
కాయబరం పోతే ఫోరు.
ఇక ఇది అల్మాస్పురం పోయిందనుకో, అల్మాస్పూర్ ఐదే అదే అదేనట.
అయ్యేవరు?
అటు పోతే టూడి.
నీ నడిమి పోతే
అరే అది ఏం మాటరా?
అదా ఇరికిట్ ఇరికిట్ ఇరికిట్.
అది ఆడలు ఆడతారా మాట?
ఓ ఆడలు ఆడరనుకుంటున్నావు. దీన్ని అడుగు నన్ను. లేదు ఆడుతుందా? ఆడుతుందా?
అరే ఆట కాదు బిడ్డ, బంగారు కడియాల బాలకేతమ్మ ఉంగర పెట్టుకెళ్ళ ఉత్తమైన తేజని మోహనంగా మోహనంగా ఆడిపియాలరా.
మోహనంగా ఆడమని ఆడిపిమంటావు.
ఓ
అయితే అది కాకుండా ఇంకో ఆట.
ఇంకోటి ఏంది?
ఇగో నడ ఇట్లా బొజ్జి రావాలి నడమల, ఆడ సిర్ర పెట్టాలి, బొజ్జిలో గోనె పెట్టాలి, ఇట్లా ఇమ్మాలి.
ఆ ఆ ఆ అదే మాటరా.
ఇదా ఇది సిర్రగోనె ఆట. నేను నేను ఇలా బొజ్జిలో పెట్టి ఇట్లా చింపుతా.
తిరగోనాడు ఆడలు ఆడతా. అయితే అది ఆడలు ఆడే ఆటలేనా?
ఈ బొజ్జిలో పెట్టి సిర్ర ఇట్లా అన్నాను అనుకో, ఇది ఎలా పడుతుందో తెలిసిన? ఎంతకు ఎవరు ఉంటుంది? ఆ ఈయన బోనాల పడుతుంది. ఓని
అరే ఆట కాదు బిడ్డ, దేవుని భార్య లగ్గం ఒకటైంది నాగేళ్ళు కాలేదు. ఈ దేవుని భార్యని మల్లె పుష్పాల తోట లోపల మౌనంగా ఆడిపియాలరా.
ఓ మోహనంగా ఇక ఆడిపిస్తా చూడు ఇక.
ఆ మౌనంగా.
అదేంద్రా ఆగే పోరి.
అది ఏవాడు మళ్ళీ అది ఏవాడు మళ్ళీ
ఆ ఇగో నేను ఇటు వస్తా, ఇది ఇటు నేను. కబడ్డీ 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 కబడ్డీ.
అది ఆడలు ఆడతారా?
ఓ నువ్వు ఏం చూసినావు? జర రావు, ఇంకొక రెండు నెలలు అయితే చాలా అవుతుంది కబడ్డీ. ఇంకొక రెండు నెలలు అయితే ఆడోళ్ళు ఎట్లా ఆడతావు?
ఈ ఆటలు అద్దు బిడ్డ, ఈ ఆటలను అద్దు కానీ ఈ మల్లె పుష్పాల తోట లోపల దేవుని భార్యను మౌనంగా ఆడిపిరా, మౌనంగా.
చలో రమ్మను.
మోహనంగా ఆడిపిమంటావు మరి పిలువు ఇక, ఇగో వస్తుంది ఇక ఆడిపిస్తా.
ఇదిగోనా ఈ బంగారు కడియాల బాలకేతమ్మను మౌనంగా ఆడిపి, మౌనంగా.
ఎక్కడ పెద్ద ఉందిరా.
అరే ఏమైందిరా?
ఏమాత్రం వాడు ఏడ్చిండు.
దేవుని భార్య,
అది దేవుడి బరినేనా?
కాదు కదా.
అరే భార్య
అవ్వ తోడ అది ఎట్లుంది? అప్పకప్ప మంద బరి మన పోచమ్మ కాడ మంది బరి మరి బలిసినట్టు బలుతున్నది.
అట్లా అంటారా? దేవుని భార్య అట్లా అంటారా?
అది నేను ఇవంతా కన్న చూడు బర్రె అన్న, అది అట్నే హర్యానా బర్రె బలిసినట్టు బలుతున్నది.
కాదురా, దేవుని భార్య మోహనంగా అర్పి,
అవ్వ తోడు దాన్ని పోతే మాత్రం ఈ వాళ్ళకి మంచికో పాలస్తుంది. ఇది వాడు
అరే నా తమ్ముడికి
దేవుని భార్యరా మోహనంగా అర్పియాలి.
ఆడిపిస్తా ఆడిపిస్తా
మోహనంగా మల్లె పుష్పాల తోట లోపల మోహనంగా అర్పి.
ఆడిపిస్తా కానీ నన్ను ఏమన్నా చేస్తే అది నేనేమో పిసుకోలు ఉంటే అదేమో ఏనుగోలు ఉంటే
అది నేనేం చేస్తుందిరా? ఏం చేయాలి బిడ్డ? ఆట దానికి ఆట నేర్పాలి, పాట నేర్పాలి, మోహనంగా ఆడిపోయాలి, మోహనంగా.
మరి నువ్వు కావాలుండు. మోహనంగా ఆడిపిస్తా. హలో దూరం ఉండే.
నీ అవ్వ ఇట్లా అంటుంది. నీ అక్క అది ఎవరన్నా
ఏమైందిరా? అరే ఏమైందిరా?
అందుకే చెప్పిన ఆడిపోయి అవని ఏదో నేను అమాయకుని పోరని చూసి, అసలు పోరని చూసి ఇటు రావుల్లో ఇటు రావుల్లో సైడ్ దాటి
ఏమైందిరా? అంటారా?
ఇప్పుడు అనలేదా? ఆయన సైడ్ లేకే.
అరే అసలు ఇంత మంది లోపల దేవుని భార్యని మోహనంగా ఆడితే ఏమంటుంది?
నేను దేవుని భార్య కాబట్టి మంచిగా మోహనంగా ఆడిపిస్తున్నా. ఆడిపియంగా ఆడిపియంగా అదేం చేసింది, నా అందము నా సందము నా బొర్ర నా
ఏంది?
నా అందము చూసి ఓర్వలేక ఇట్లా అంటుంది.
దేవుని భార్య గట్ల అంటారా?
రావుల్లో అన్నదా? అరే
అరే ఆ తప్పు బిడ్డ, మోహనంగా మోహనంగా ఆడిపి ఆట నేర్పాలి, పాట నేర్పాలి. దేవుని భార్య ఆట నేర్వలేదు, పాట నేర్వలేదు బిడ్డ. మోహనంగా ఆడిపి మోహనంగా.
అబ్బా ఏమైంది అంటున్నావు?
ఏమైందిరా? ఓ ఏం చేసింది?
అది ఏం చేసిందో తెలిసిన? ఇప్పుడు అంట అన్నదని అంటావు.
ఓ
ఇంతమందిలో కోటి వేల కొల్లలు యాదవ కులం ఉంది, సబ్బడ కులం వచ్చి కూర్చున్నారు.
ఓ
అక్కయ్యలు, అవ్వలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరు వచ్చి కూర్చున్నారు. అమ్మలు ఇట్లా ఇంతమంది లోపల దేవుని భార్యను మంచిగా మోహనంగా ఆడిపిమన్నావు.
ఆ ఓ ఆ ఆ ఆ అయితే మోహనంగా ఆడుతున్నాం కదా, సింగులు జారిపోయి కింద పడుతున్నాయి.
నేను ఆడిపిస్తున్నా. ఆడిపియంగా నన్ను ఏం చేసింది, సింగులు వస్తున్నాయి. దాని సింగులు జారిపోయి ఇట్లా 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 ఆడుతున్నాయి.
ఓ
కాళ్ళు ఆడుతున్నాగా ఆడుతున్నాగా నేను కాళ్ళ కింద పడితే సైర కొద్ది ఇట్లా చెప్పిన.
అయితే ఇంతమంది లోపల ఎవరు లేరు. అయితే ఆ ముట్టుకోని పిల్ల సింగులు చెక్కు అంటే ఆడిత్రీ బాలామే.
ఓవలేదు, మేము ఇద్దరమే అయితే ఆట ఆడించకపోతే పాడించకపోతే నా పాపం నోతో నేను తనాలని సైర చూపించిన అంతే. అదేం చేసింది
అయితే నీ సింగులు నువ్వు అనగా పట్టుకుంటే ఆమె సింగులు ఆమె అనగా పట్టుకుంటా అని అయితే సైరే కొద్ది చూపెడుతున్నావు.
అనగా చూపెడుతున్నా కానీ అది ఒక్కసారి వచ్చేదానికి పీకి
అట్లా కాదురా, మోహనంగా ఆడిపి మల్లె పుష్పాల తోట లోపల దేవుని భార్యను మోహనంగా మోహనంగా ఆడిపి.
ఆడిపిస్తా.
కంతురా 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 కులంతో మాడచ్చిరా. అరే ఓ కలకుండా కిట్టిగా రే ఓ
ఏయ్, ఏమైందిరా?
ఈ అక్క ఏమైందంటున్నావు? ఓ కొడితే కొబ్బరిగా
ఏయ్, మల్లె పుష్పాల తోటలో దేవుని భార్యను మోహనంగా ఆడిపోయారని కంతులు కంతులను మోరుతున్నా ఏమైందిరా?
ఏమైందంటున్నావు?
అవు
నీ అవ్వ అయితే నువ్వు ఆట ఆడిపిమన్నావు, నేను ఆట ఆడిపిస్తున్నా, మంచిగా ఆడిపిస్తున్నా మోహనంగా ఆట మంచిగా అమ్మే మూమెంట్కు దానికి ఇట్లా కావటే ఇంత ఇంత రెండు కావటే
అవు కంతులు కంతులు కంతులు.
కంతులు. అయితే ఏం చేసిన కోటి వేల యాదవ కులం లోపల నాకు మాట వచ్చే ఆ కంతులు వచ్చినాయి, కంతులు పుట్టినాయి
గుడ్ల కంతులు
అసలు తాంబేటి గుడ్ల కంతులు అయితే ఏం చేస్తారు?
కాబట్టి కంతులు వచ్చినాయి కాబట్టి అవే
అందరు కూడా కడుకోవటం
చూడే
అవే మలేష్ అన్న కంతులు అయితే ఏం చేస్తారే?
పెట్టుకో.
కంతులు అయితే కోసేస్తారు. బరాబర్ చెప్పింది అంటుందట.
అయితే గుడ్ల కంత అయితేనేమో ఇట్లా కోసి మొత్తం దాన్ని పొర మొత్తం తీసేస్తావు. అయితే మరి మెత్తడి కంత అయిందనుకో చురుకులు పెడతాం, చురుకులు పెడితే పోతుంది అంటాం.
ఏమైనా గుడ్ల కంతులేనయ్యా?
అయితే గుడ్ల కంతులు మరి అవి షీమ్ కంతులు అయినట్టున్నాయి. ఇక మరి కొలుకులు కాద్దాం, ఇక ఈ కత్తి పెట్టి తిప్పుదాం దాన్ని.
కంతులు కావరా మోరు తప్పడా కంతులు కావవి.
ఇగో ఈ కత్తి గిట్టుంది అంటున్నావు. మా యాదవులకు కీలు కత్తి మత్తుకున్నాయి, ఇక్కడ అందరి కీలు కత్తులే ఉన్నాయి. అందులో ఓల పట్టుకుంటే ఓల కోపమని ఇక నాది నాది నేనే పట్టుకున్నా, ఇక
ఇక నేను అయితే కీడికత్తులు అందరికి ఉన్నాయని చెప్పి అయితే ఆయన బిడ్డ అవి కంతులు కావరా గుడ్ల కంతులు కావు.
నాది నేనే పట్టుకున్నా. ఏంటి
మన కనతల్లి పార్వతి లేకుండేనా?
ఉన్నది?
కనతల్లి పార్వతమ్మకు సరిపుష్పాలు ఉండేనా?
ఏమొత్తురు? అది వాళ్ళ తప్పు కాదు, జాగదే తప్పు ఉన్నది కాదు, గుల గుల జాగ ఉన్నది అది.
మన కనతల్లి పార్వతమ్మ లేకుండేనా?
ఉన్నది ఉన్నది పార్వతమ్మ ఉన్నది.
కనతల్లి పార్వతమ్మకు సరిపుష్పాలు లేకుండేనా? ఆ సరిపుష్పాలు అంటారా గుడ్ల కంతులు కావాలి.
ఓహో గట్లంటావు. అయితే పార్వతీదేవికి రెండు సన్న పుష్పాలు ఉన్నాయి, అవి మనం ఈకి బతికినాం ఇందాక.
అవు
మరి తల్లికి పార్వతీదేవికి తల్లికి మనం ఈకి బతికినాం కాబట్టి మరి దీనికో ఈకుతారు,
అరే దాని గుర్తులు దానికి ఎక్కుతారు.
దానికి కుడతారు, దానికి ఈకుతారు. ఇక అది ఎట్లున్నది?
ఏ అంటే
అది గొడ్డు గొడ్డు దాన్ని చూస్తే ఏర్పడతలేదు పిల్లలు.
అరే అరే సామానికి నచ్చడు నచ్చడు జగన్.
అరే మోహనంగా ఆడిపిరంటే మోహనంగా ఆడిపి.
ఆడిపియానా? ఆడిపిస్తున్నా.
అరే ఏమైందిరా? అరే అంటే నిన్నే కూర్చుంటా. అరే ఇలా ఓలు రావాలి ఇప్పుడు.
అందరి కంపలు ఎత్తుకోరు.
ఏడు పెదగోలైనా
ఓ మహేష్,
ఇటుక పెడుతుంది, ఇటుక పెడుతుంది, నడుగు రమ్మను.
అయ్యో రాయే చంపేస్తుంది. అయ్యో రాయే అబ్బాయి గొల్లులో కనికరమే అబ్బా.
ఏయ్ నువ్వు చచ్చిపోయినా కత్తరా
ఇప్పుడు నేను బీకినాక రాని
మనకి నువ్వే బాగా బాగుంది పోతుంది.
అవే నువ్వు పానం బీకినాక ఏమైనా రాస్తావు.
అయితే
ఇగో
ఎవరు తప్పే ఇద్దరిట్లా
పొల తప్పే,
కింద వాళ్ళు తప్పు, కింద తప్పు.
అది పంటేసి తొక్కుతుంది అది. అరే
ఓ చెప్పేది గడినాడు చెప్పే ఓల తప్పిల్లా.
నాదేం తప్పే? అవే కింద ఉన్నారే, నేనుంటే అది మీద ఉండి తొక్కుతుంది అది. నువ్వు ఎటు చూస్తున్నావే? నన్ను చూస్తున్నావు, ఇంకా వేరే దిక్కు చూస్తలేవా?
ఏ జగన్ పోడు జగన్.
సరే బిడ్డ, కిందనే తప్ప ఎట్లా తప్ప కింద నుండి.
ఎట్లా తప్పు చెప్పాలి? అలా చెప్పే ఎట్లా తప్పు? కింద ఉన్నది
కిందేసి గుర్తుంది.
అయ్యో గుర్తుంది గుర్తు
సరే బిడ్డ, లేవురా నీదే తప్పట.
నాదే తప్ప.
ఏ మంచిగా బతుకమ్మ
ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో
రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో
శివ శివ నిందలతో ఉయ్యాలో శివుడ నిందలతో ఉయ్యాలో
శివ శివ నిందత్తు వియ్యాలో శివ నిందత్తు వియ్యాలో
తంబెట్టు
గొల్లల దేవుడే ఉయ్యాలో గొప్పల దేవుడే ఉయ్యాలో
గొల్లల దేవుడే వియ్యాలో గోపియ దేవుడే వియ్యాలో
కంపలే బరిగంతుని.
గొల్లల దేవుడే ఉయ్యాలో గొప్ప దేవుడే ఉయ్యాలో
గొల్లల దేవుడే వియ్యాలో గోపియ దేవుడే వియ్యాలో
గుగ్గిల లేకపోతే ఉయ్యాలో గుర్తే దేవుడు ఉయ్యాలో
గుగ్గిలం లేకుండా గుంతల దేవుడు వియ్యాలో,
మైసచ్చి లేకుంటే ఉయ్యాలో మడతడు దేవుడు ఉయ్యాలో,
అయ్యా మైసచ్చి లేకుంటే వియ్యాలో మంటల దేవుడు వియ్యాలో.
గుగ్గిలం లేకుంటే ఉయ్యాలో.
ఏమైందిరా? మోహనంగా ఆడిపిమని నేనన్నా, మల్లె పుష్పాల తోటలో మోహనంగా ఆడిపిమంటే ఏమంటున్నావు నువ్వు?
నేను కూడా మల్లెపూల తో మల్లెపూల తోటలలో నేను మంచిగా ఆట ఆడిపిస్తున్నా. అయితే మన ఇప్పుడు ఏం పండుగ అవుతుంది?
మల్లన్న పండుగ అవుతుంది రేపు, రేపు తెల్లారితే దేవుని లగ్గం.
మల్లన్న పండుగ, దేవుని లగ్గము.
ఓ
అయితే అగ్గిగుండాన వీరికి గుగ్గిలం మైసచ్చి తెమ్మంటున్నా.
సత్తా
అయితే గుగ్గిలం తీసుకొస్తే గుగ్గిలం లేకపోతే గుంటడు దేవుడు, మైసచ్చి లేకపోతే మడతడు దేవుడు అంటున్నా.
అట్లే అన్నావా?
గట్నే అన్న. ఏం ఏమన్నా నువ్వు అన్న?
మోహనం నేను అన్నా, మోహనంగా మంచిగా అనిపి.
అయ్యో రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 వియ్యాలో, రామణ శ్రీరామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
అయ్యా రామ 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 వియ్యాలో, రామణ శ్రీరామ వియ్యాలో.
శివ శివ నిందలతో ఉయ్యాలో, శివ నిందలతో ఉయ్యాలో,
శివ శివ నిందత్తు వియ్యాలో, శివ నిందత్తు వియ్యాలో.
హారము రంగతో ఉయ్యాలో,
అల్లమెల్లిగడ్డ ఉయ్యాలో.
హారము రంగట్ల వియ్యాలో, అల్లవెల్లి గడ్డ వియ్యాలో.
హారము రంగతో ఉయ్యాలో, అల్లమెల్లిగడ్డ ఉయ్యాలో,
హారము రంగట్ల వియ్యాలో, అల్లవెల్లి గడ్డ వియ్యాలో.
అందరు వాడరే, వాళ్ళే పడతారు మరి,
అల్లమెల్లిగడ్డ ఉయ్యాలో నీ అమ్మకున్న.
ఇద్దరు పడతారు మరి, నేర్పిస్తున్నాడ్రా. అరే ఎంతమంది పడతారా మరి?
ఇప్పుడు మేము ఏమన్నావురా?
నేనా? అయితే మన యాదవ కులం రేపు అగ్గిగుండాలు ఉంటాయి, అన్న సంతర్పణ పెడతారు.
రేపు అగ్గినాక అన్న సత్తాపన పెడుతురు.
మరి ఇళ్ళలో కూడా వచ్చే చుట్టాలు కూడా వస్తారు ఎల్లుండి దావత్ కాబట్టి ఆరుగురు అంగట్ల అల్లం వెల్లిగడ్డ అగ్గు ఉన్నది తీసుకొచ్చుకున్నా పాటునా.
గట్టే అన్నాడు నాడలేనా? గట్టే అన్నాడా?
ఏమన్నా ఏమన్నా ఏమన్నా?
అరే మోహనంగా మోహనంగా అనిపి.
భార్యలు మౌనంగా ఆడిరు కదరా.
ఓ అరంబడి ఆడిరు.
అరంబడిగా జ్యోతులు అరిచేతి లోపల పెట్టుకొని మౌనంగా ఆడిరు. మౌనంగా ఆడి బిడ్డ నీ పేరేంటిరా?
నా పేరు నా పేరు నీకు తెలియదా?
నాకెవరికరా?
నా పేరు బలిగెత్తి బయ్యన్న.
అయితే రాను
అయితే నా పేరు ఏంటంటున్నావు? ఈడ నా పేరు నా రాళ్ళమడుగు రోని పాపిడి.
నీ ఊరెక్కడా, నీ రాజ్యం ఎక్కడా, నీ దేశం ఎక్కడా బిడ్డ? ఈ కొండపుర గ్రామానికి ఎందుకు కొరకు వచ్చినావురా?
నా పేరు రోని పాపిడి.
అయితే రాలమడుగు రోని పాపి నీకు నీ పేరు.
నా పేరు రోని పాపిడి.
అయితే మరి ఇక్కడ ఈ కొండాపూర్ గ్రామం లోపల డిబి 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 సపరేట్ ఎందుకు వచ్చినావురా?
అయితే నేను గజ్వేల్కి వెళ్ళే బిడ్డ, నేను ఎట్లా వస్తున్నా తిరుక్కుంటా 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 వస్తున్నా ఈ కొండపురం కాడికి వచ్చే వరకల్లా ఈ బస్ స్టాండ్ కాడ జల్దీ ఫైవ్ అవుతాను నిలబడిన అంతే.
ఓ ఓ ఆ ఆ.